నాగార్జునకు సాయం చేసిన సమంత. మీరు వింటుంది నిజమేనండి. హీరోయిన్ సమంత జీవితం తెరిచిన పుస్తకమే. ఆమె సినీ జీవితం దగ్గర నుంచి వ్యక్తిగత జీవితం వరకు అన్ని విషయాలు అందరికీ తెలిసినవే. తెలుగులో టాప్ హీరోయిన్గా ఒక వెలువెలిగిన సమంత హీరో నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. నాగచైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాళ్లను ఇటీవల నిశ్చితార్థం చేసుకున్నారు. సమంత మాత్రం ప్రస్తుతానికి ఒంటరిగానే ఉంటున్నారు. ఇదిలా ఉంటే Telugu reality show Bigg Boss 8 season ప్రారంభం కానున్న తరుణంలో సమంత మరోసారి వార్తల్లో నిలిచారు. మొదటి 2 సీజన్ల తరువాత నాగార్జున తెలుగు బిగ్ బాస్కు హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అయితే బిగ్ బాస్ 4వ సీజన్లో కొన్ని రోజులు నాగార్జున కనిపించలేదు. సినిమా షూటింగ్ కారణంగా నాగార్జున 2 వారాలు షోకు దూరంగా ఉండాల్సి వచ్చింది. దీంతో ఒక వారం సీనియర్ నటి రమ్యకృష్ణ హోస్ట్గా రాగా మరో వారం హీరోయిన్ సమంత హోస్ట్గా వ్యవహరించారు. అక్కినేని కోడలుగా స్టార్ హీరోయిన్గా మంచి క్రేజ్లో ఉన్న సమంత బిగ్ బాస్ హోస్ట్ అవతారం ఎత్తడంతో సినీ అభిమానులంతా ఆ ఎపిసోడ్ కోసం చాలా ఆతృతగా ఎదురుచూశారు. అందరూ భావించినట్టుగానే సమంత హోస్ట్గా వ్యవహరించిన వారం టీఆర్పీ రేటింగ్స్ బద్దలయ్యాయి. బిగ్ బాస్ షో చరిత్రలో ఎప్పుడూ రాని రేటింగ్ సమంత హోస్ట్గా వ్యవహరించినప్పుడే వచ్చింది. ఏకంగా 11.4 టీఆర్పీతో సమంత రికార్డులు బద్దలు కొట్టేసింది. మామగారి కోసం సమంత చేసిన ఆ సాయం బిగ్ బాస్ షోకి రికార్డ్ వ్యూస్ తెప్పించింది. ఆ తర్వాత కాలంలో సమంత నాగచైతన్య విడిపోయి అక్కినేని ఫ్యామిలీకి దూరమైన సంగతి తెలిసిందే. ఉండగా సమంత రికార్డ్ చెరిగిపోవడానికి 3 ఏళ్ల సమయం పట్టింది. బిగ్ బాస్ సీజన్ 7 లాంచ్ ఎపిసోడ్కి 18.1 టీఆర్పీ రేటింగ్ వచ్చింది. మరి నిన్ననే ప్రారంభమైన కొత్త సీజన్ ఎన్ని రికార్డులు తన పేరిట క్రియేట్ చేసుకుంటుందో చూడాలి. ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా వీడియోస్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.